మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గెలుపు ఖాయమని వైఎస్ఆర్సీపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. డోన్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హ్యాట్రిక్ కొడతారని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు స్పష్టం చేస్తున్నారు. రాష్ట్రంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి మేలు చేశాయని, వాటితో వైఎస్ఆర్సీపీకి ప్రజలు అత్యధికంగా ఓటు వేశారని భావిస్తున్నారు. మంత్రి బుగ్గన డోన్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అన్ని రకాల అభివృద్ధి పనులు చేపట్టారని అంటున్నారు. నియోజకవర్గంలోని మూడు మండలాలలో మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధి మరోమారు ఆయనను గెలిపిస్తుందని YCP శ్రేణులు ధీమాగా ఉన్నారు. నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎప్పుడూ జరగని విధంగా, 40 సంవత్సరాలలో ఎప్పుడూ అభివృద్ధి చెయ్యని విధంగా మంత్రి బుగ్గన్న అభివృద్ధి చేశారని, చేసిన అభివృద్ధితోనే మరోమారు బుగ్గన్నకు నియోజకవర్గ ప్రజలు పట్టం కట్టారని చెప్తున్నారు. డోన్ నియోజకవర్గంలో మూడు మండలాలు ఉన్నాయి. బేతంచెర్ల, ప్యాపిలి మరియు డోన్. ఈ మూడు మండలాలలో బుగ్గన్న మార్కు పడిందని, దీంతో ఈ మూడు మండలాలలో ఓటింగ్ శాతం పెరగడానికి బుగ్గన్న మార్కే కారణమని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గెలిచిన ప్రజాప్రతినిధులు సైతం అంటున్న మాట. ఎన్నికల తర్వాత ఇటీవలే మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులతో, కార్యకర్తలతో కలిసి గెలుపు మనదే అని ధీమా వ్యక్తం చేశారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో నియోజకవర్గంలోని మూడు మండలాలను ఇంతగా అభివృద్ధి చేసుకున్నామని, దీంతో ప్రజలు సైతం తమకే ఓటేసి ఉన్నారని, గెలుపు మనదే అని మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ధీమాను వ్యక్తం చేశారు. ఈసారి ఓటింగ్ శాతం పెరగడం తమకు అనుకూలమైన విషయమని, మంత్రి బుగ్గన్న చేసిన అభివృద్ధి, YCP ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలతోనే ఓటు వేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావడంతో ఓటింగ్ పెరిగిందని, పెరిగిన ఓటింగ్ మంత్రి బుగ్గన్నకు కలిసొచ్చే విషయమని YCP శ్రేణులు చర్చించుకుంటున్నారు. జూన్ 4న వెలువడయ్యే ఫలితాలలో డోన్ నియోజకవర్గం నుండి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మరోమారు హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీకి వెళ్తారని, ఈ నెల 13న జరిగిన ఎన్నికలలో మంత్రి బుగ్గన్నకు అత్యధిక మెజార్టీ వస్తుందని వైఎస్ఆర్సీపీ నాయకులు భావిస్తున్నారు.